హీరోయిన్ తాప్సీ గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. జుమ్మంది నాదం సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన ఈ చిన్నది మొదటి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. అనంతరం దరువు, మిస్టర్ పర్ఫెక్ట్ లాంటి సినిమాలతో ప్రేక్షకుల్ని అలరించింది. కొన్నేళ్ల క్రితం తెలుగు సినిమా ఇండస్ట్రీలో తాప్సీ స్టార్ హీరోయిన్గా తన హవా కొనసాగించింది. వరుసపెట్టి సినిమాలలో నటించి మంచి హిట్స్ తన ఖాతాలో వేసుకుంది. అనంతరం ఈ బ్యూటీ బాలీవుడ్ ఇండస్ట్రీ వైపు వెళ్ళింది. ఇక హిందీలో బ్యాక్ టు బ్యాక్ సినిమా అవకాశాలతో సెటిల్ అయింది. హీరోయిన్గా కాకుండా ఇప్పుడు బాలీవుడ్ నిర్మాతగాను తాప్సీ రాణిస్తుంది. తాను సొంతంగా ప్రొడక్షన్ హౌస్ను స్థాపించి పలు సినిమాలను, వెబ్ సిరీస్ నిర్మిస్తుంది. అంతేకాకుండా వ్యాపార రంగంలోనూ తన హవాను కొనసాగిస్తుంది. తాప్సీకి సోషల్ మీడియాలో విపరీతంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తాను పోస్ట్ చేసే ఫొటోస్కి విపరీతంగా లైక్స్ వస్తాయి. ఇక తాప్సీ అన్ని రంగాల్లో తన సత్తాను చాటుతూ భారీగా ఆస్తుల్ని కూడా సంపాదిస్తుంది. తాప్సీ ఒక్కో సినిమాకు కోటి నుండి 2 కోట్ల వరకు రెమ్యునరేషన్ వసూలు చేస్తుంది. తాప్సీ గ్యారేజ్లో అనేక లగ్జరీ కారు ఉండడం కూడా గమనార్హం. మెర్సిడెస్ GLE 250d నుంచి 67.15 లక్షల విలువైన జీప్ కంపాస్ వరకు దీని విలువ 25.8 లక్షలతో ప్రారంభమవుతుంది. BMW 3 series GT సుమారు 50 లక్షలు, 5 లక్షల విలువైన BMW X1 సుమారుగా 1.58 కోట్ల ధర కలిగిన ఆడి A8L వంటి ఖరీదైన కార్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా హైదరాబాద్, ముంబై, చెన్నై వంటి పలు ప్రాంతాల భవనాలు కూడా ఉన్నాయి. ఇది ఇలా ఉండగా ప్రస్తుతం తాప్సీకి సంబంధించిన ఒక ప్రైవేటు వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో తాప్సీ ప్రైవేట్ పార్ట్స్ ని టచ్ చేస్తూ వీడియో ఉంది. ఆ సమయంలో తాప్సీ చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. తాప్సీని టచ్ చేసిన వ్యక్తి ఎవరు అనేది కనిపించకపోయినప్పటికీ ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.